నమస్తే, విరాట్ న్యూస్ కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ జూన్ 2న జరగనున్న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జర్నలిస్టులను ప్రభుత్వం ఇప్పుడైనా గుర్తించాలి. ఈ నేపథ్యంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించిన జర్నలిస్టులను తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు గుర్తించాలని తెలంగాణ జర్నలిస్టు యూనియన్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు యంపల్లి ప్రశాంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు ప్రత్యేక రాష్ట్రం కోసం చేసిన ఉద్యమాలను ప్రపంచ నలుమూలలకు తెలియచేసేలా చేసింది జర్నలిస్టులు మాత్రమే అని పేర్కొన్నారు. ప్రజా ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, వ్యాపారస్తులు, కవులు, కళాకారులు, రచయితలు ఇలా ఎన్నో సబ్బండ వర్గాల వారు చేసిన ఉద్యమాలను చూసి నాటి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ప్రకటించడం, దాని వెనుక ముమ్మాటికి జర్నలిస్టుల పాత్ర ఉందని తెలిపారు. రాష్ట్రంలో అన్ని జర్నలిస్ట్ సంఘాల వారు ప్రత్యక్ష పరోక్ష ఉద్యమాలలో పాల్గొని రాష్ట్రం సిద్ధించడానికి ప్రధాన కారకులైన విషయాన్ని ప్రస్తుత ప్రభుత్వాలు మర్చిపోవద్దని విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వ 10 ఏళ్ల పాలనలో జర్నలిస్టుల వైపు కన్నెత్తి చూసిన నాథుడే కరువయ్యాడని ఆయన అన్నారు. అదేవిధంగా జర్నలిస్టుల సమస్యల పరిష్కారంపై చిన్న పేపర్, పెద్ద పేపర్ మరియు చిన్న ఛానల్, పెద్ద ఛానల్ అనే తేడా లేకుండా అందరినీ సమాన మార్గంలో దృష్టి సారించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలైనా తెలంగాణ ఏర్పాటు ఉద్యమంలో పాల్గొన్న జర్నలిస్టుల బతుకులు మాత్రం ఏమీ మారలేదని పేర్కొన్నారు. రాత్రింబగళ్ళు రోడ్లపైన తిరిగే జర్నలిస్టులకు కనీసం హెల్త్ కార్డు కూడా ఏ ప్రభుత్వం ఇవ్వలేదని, కనీసం ఇప్పుడున్న ప్రభుత్వమైనా గుర్తిస్తుందని మా యూనియన్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను యంపల్లి ప్రశాంత్ రెడ్డి, తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిని. తెలంగాణ ఉద్యమ పోరాటంలో ఎంతోమంది పోరాటాలు, ఎంతోమంది బలిదానాలు అయినాయి. అందులో కూడా జర్నలిస్టుల పాత్ర కూడా ఉందని చెప్పేసి మీరు గుర్తించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అదే గత 10 సంవత్సరాల నుండి మమ్మల్ని హెల్త్ కార్డులు ఇస్తామని చెప్పేసి, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి ఎన్నో విధాలుగా మభ్యపెట్టి మమ్మల్ని ముందుకు సాగుకుంటూ వెళ్ళారు తప్ప ఏ రోజు కూడా ఏ న్యాయం కూడా మాకు జరగలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలైనా, వచ్చిన ప్రభుత్వమైనా కానీ మాకు న్యాయం చేకూరుస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఇప్పుడు డబల్ బెడ్రూమ్ కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, చిన్న ఛానల్ కానీ, పెద్ద ఛానల్ కానీ ఏది ఉన్నా సరే అందరికీ సమాన న్యాయంగా చేయాలని చెప్పేసి తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ తరఫున మేము కోరుతున్నాము. జూన్ 2వ తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనందరం ఎంతో రంగరంగ వైభవంగా చేసుకునే పండుగలాగా చేసుకుంటాం కాబట్టి ఆ రోజైనా మా జర్నలిస్టులని గుర్తించి ఈ గత ప్రభుత్వం చేసినట్టు చేయకుండా ఈ ప్రభుత్వమైనా మమ్మల్ని గుర్తించి మాకు న్యాయం చేకూరుస్తారని చెప్పేసి మా యూనియన్ తరఫున, మా రిపోర్టర్స్ తరఫున, అందరి తరఫున మేము కోరుకుంటున్నాము.